Nijam news కి స్వాగతం. పాలమూరులో 5వ తరగతితో పాటు ఆపై చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఐఏఎస్ శిక్షణ ఆరంభమైంది. మీరు ఎక్కడ ఏ పాఠశాలలో ఏ కళాశాలలో చదివించినా సరే అక్కడ అటెండెన్స్ వేయించండి, ఇక్కడ అక్కడ ఫీజులు కట్టండి. మీ బిడ్డలను ఇప్పటి నుంచే కలెక్టర్ అయ్యేలా ప్రిపేర్ చేస్తాం. మీకు ఇలాంటి చింత లేదు, పూర్తిగా రెసిడెన్షియల్ విధానంలో విద్యాబోధన ఉంటుంది అంటూ జిల్లా కేంద్రంలోని base spoken English సంస్థ అధినేత లక్ష్మణ్ ఆధ్వర్యంలో గుట్టు చప్పుడు కాకుండా ఐఏఎస్ తరగతులు అంటూ క్లాసులు నిర్వహిస్తున్నారు. ఈ విషయం తెలిసిన media base academy సందర్శించింది. ఈ విషయంపై యాజమాన్యం అయిన లక్ష్మణ్ను సంప్రదించగా అలాంటిదేమీ లేదని, విద్యార్థులు చూసేందుకు అనుమతి లేదని, ఇక్కడ విద్యార్థులు తల్లిదండ్రులు వారి బిడ్డలను అక్షరాలు రాయడానికి నేర్పించడానికి ఇక్కడ ఉంచారని, కళాశాలలకు పాఠశాలలకు వెళ్లని పిల్లలను తల్లిదండ్రులు తమ వద్ద విద్యాబుద్ధులు నేర్పియడానికి పెట్టారంటూ చెప్తుండడం కొసమెరుపు. ఇక పాఠశాలల పనివేళ్లలో ప్రత్యేక తరగతులు ఏంటంటూ మీడియా ప్రశ్నించగా దాటవేసే కార్యక్రమం చేస్తూ బుకాయిస్తున్నారు. నిబంధనలు ఎవరి కోసం ఎందుకోసం అనేది అధికారులు తేల్చి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థి ఎటువైపు ఉన్నత స్థాయికి వెళ్లేది ఇప్పుడే ఎలా నిర్ణయిస్తారు? ఇక పలు కోణాల్లో విద్యావేత్తలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి కోచింగ్ సెంటర్లపై సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకుని విద్యా వ్యవస్థను గాడిలో నడిపించవలసిన బాధ్యత ఎంతైనా ఉందని పలువురు మేధావులు కోరుతున్నారు. సైకాలజిస్ట్ గా చెప్పుకుంటున్న లక్ష్మణ్ విద్యార్థులపై మానసిక ఒత్తిడికి గురి చేస్తూ ఐఏఎస్ శిక్షణ ఇవ్వడం ఏంటని పలువురు విమర్శిస్తున్నారు. ఈ విషయంపై డివోను వివరణ కోరగా విద్యార్థులకు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపించారని, విద్యార్థులు నిర్బంధించి విద్యాబోధన చేయడం నేరమంటూ తెలిపారు.
ఫ్యామిలీ వాళ్ళకు.
ఫ్యామిలీ. పోలీస్ కంప్లైంట్ చేయి, పోలీస్ కంప్లైంట్ చేయి బాబు, పోలీస్ కంప్లైంట్ చేయి.
ఇండివిజువల్ కన్సెంట్ ఉండాలి.
నువ్వు రా మరి ఇక్కడ. నువ్వు రానా? అవునా, ఏడ ఉన్నావు మరి? మరి మాట్లాడాలి పోలీసు మాట్లాడాలి.